అందరికీ నమస్తే అండి. జిల్లాల వారీగా మనం ఇప్పటి నుంచి ఈ మూడు రోజుల పాటు జిల్లాల వారీగా ఏ పార్టీకి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది, అసలు ఏ నియోజకవర్గం ఏ పార్టీకి అనుకూలంగా ఉంది, అక్కడ మన టీం తిరిగిన రిపోర్ట్స్ ప్రకారం కావచ్చు, రకరకాల సోర్సుల ద్వారా కావచ్చు, అక్కడ ఉన్న పొలిటికల్ ఒపీనియన్స్, పబ్లిక్ ఒపీనియన్స్, అనేక అంశాలు మనం చెప్పుకున్నాం. సో దానిలో భాగంగా ఫస్ట్ మనం అల్లూరి సీతారామరాజు జిల్లా చూసుకుంటే అందులో మూడు నియోజకవర్గాలు ఉన్నాయి. సో సింపుల్గానే చెప్పేస్తా. అరకు, పాడేరు, రంపచోడవరం, ఈ మూడు నియోజకవర్గాల్లో కూడా మూడిట్లో కూడా వైసీపీకే ఎడ్జ్ ఉంది. యాజ్ అన్నావు ఇప్పుడు మన లెక్కల ప్రకారం, రకరకాల ఫీడ్బ్యాక్ ప్రకారం ఫీడ్బ్యాక్ ప్రకారం మూడు నియోజకవర్గాల్లో కూడా వైసీపీకి ఎడ్జ్ ఉంది. అయితే తెలుగుదేశం పార్టీకి ఒక నియోజకవర్గంలో అవకాశం ఉంది, అరకు నియోజకవర్గంలో అవకాశం అయితే ఉంది, గెలుపు అవకాశం అయితే ఉంది. మిగిలిన రెండు చోట్ల లేదు. అరకు నియోజకవర్గాన్ని తెలుగుదేశం పార్టీ కరెక్ట్గా వినియోగించుకుంటే, సరైన అభ్యర్థిని దింపి కాస్త అగ్రెసివ్గా వెళ్ళగలిగితే అరకులో ఛాన్స్ అయితే ఉందన్నమాట. ఇక రంపచోడవరంలో వైసీపీ పట్ల వ్యతిరేకత ఉంది. మన మన టీంకి ఎదురైన అంశాలు చెప్తున్నా. సో అక్కడ రంపచోడవరం నియోజకవర్గంలో ధనలక్ష్మి గారు ఎమ్మెల్యే, కానీ పెత్తనం అంతా కూడా ఎమ్మెల్సీ అనంతబాబు గారిది. సో అనంతబాబు గారికి సంబంధించిన వ్యవహారం మీద అక్కడ వైసీపీలో కొంత వ్యతిరేకత ఉంది, వైసీపీ మీద విపరీతమైన వ్యతిరేకత ఉంది. అక్కడ గిరిజన సంఘాలు కూడా, ప్రజా సంఘాలు కూడా వైసీపీకి వ్యతిరేకంగా రోడ్డెక్కిన పరిస్థితి ఉంది. కానీ తెలుగుదేశం పార్టీ శ్రేణులు మాత్రం ఆ వైసీపీ వ్యతిరేకతను రాజకీయంగా వాడుకోవట్ల, రాజకీయంగా వాడుకోవడంలో ఫెయిల్ అవుతున్నారు. సో అందుకే రంపచోడవరం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి రావాల్సిన మైలేజ్ రాలా. నిజానికి పార్టీ పరంగా ఓట్ బ్యాంక్ చూసుకుంటే రెండు పార్టీలకి కూడా ఒక త్రీ పర్సెంటే వేరియేషన్ వచ్చింది. కానీ అభ్యర్థుల పరంగా చూసుకున్నప్పుడు, అలాగే టీడీపీకి సంబంధించి బలహీనతల పరంగా, వైసీపీకి సంబంధించి బలాలు బలహీనతల మీద మనం సారాంశం గ్రహించి తీసుకున్నప్పుడు మాత్రం వైసీపీకి ఎందుకు ఎడ్జ్ కనిపించిందంటే తెలుగుదేశం పార్టీ అవకాశాన్ని వాడుకోలేదు. అక్కడ గిరిజన సంఘాలు కొన్ని పోరాటాలు చేస్తున్నాయి, వాళ్ళకు కనీసం మద్దతు ఇవ్వడానికి టీడీపీ భయపడే పరిస్థితి ఉంది. దానికి కారణం ఏంటంటే అభ్యర్థి ఎవరో తెలియదు, సరైన నాయకత్వం లేదు, ఇది కారణం. అక్కడ ప్రజా సంఘాలు కొన్ని వ్యవహారాల మీద రోడ్డు ఎక్కుతున్నాయి. అంతెందుకండి, అనంతబాబు గారి కేసు ఉంది. అనంతబాబు గారి కేసులో వైసీపీని ఎంతగా ఆత్మరక్షణలోకి నెట్టేయొచ్చో టీడీపీకి బాగా తెలుసు. వైసీపీని ఆత్మరక్షణలోకి నెట్టేయచ్చు, టార్గెట్ చేయొచ్చు, పర్టికులర్గా ఆ నియోజకవర్గంలో వైసీపీని ఆడు ఆడుకోవచ్చు. కానీ టీడీపీ వాడుకుందా అవకాశాన్ని? వాడుకోలే. సో అందుకే ఈ జిల్లాకు వచ్చేసరికి, అల్లూరి సీతారామరాజు జిల్లాకు వచ్చేసరికి అరకు, పాడేరు, రంపచోడవరం మూడు నియోజకవర్గాల్లో ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారం వైసీపీకి ఎడ్జున్నప్పటికీ ఒక సీటు, అరకు సీటు మాత్రం తెలుగుదేశం పార్టీ గెలుచుకునే అవకాశం ఉంది. కానీ కష్టపడాలి, దానికి తగ్గట్టు ఖర్చు పెట్టాలి, సో ఈ ఎఫెక్టు మరి అరకు ఎంపీ సీటు మీద ఏమైనా ఉంటుందా అంటే ఎంపీ సీటు కూడా వైసీపీదే. అంటే దానికి కారణం ఏంటంటే సాంప్రదాయబద్ధంగా ఈ నియోజకవర్గాలు మొదటి నుంచి కూడా యాంటీ టీడీపీ ఓట్ బ్యాంక్. ఉదాహరణకి అరకులో ఎప్పుడు గెలిచింది టీడీపీ? రెండు వేల తొమ్మిదిలో గెలిచింది. పాడేరులో టీడీపీ ఎప్పుడు గెలిచింది? చివరిగా నైంటీ నైన్లో గెలిచింది పాడేరులో. ఆ తర్వాత మళ్ళీ టీడీపీ గెలవాల. రెండు వేల నాలుగు ఓడిపోయింది, రెండు వేల తొమ్మిది ఓడిపోయింది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది వరుసగా నాలుగు ఎన్నికల్లో ఓడిపోయింది టీడీపీ. రంపచోడవరంలో కూడా పెద్దగా పరిస్థితి బాగాలేదు. సో ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ సరైన నాయకత్వాన్ని ఇంప్రూవ్ చేసుకోవాలి. ఈవెన్ ఇప్పటికీ కూడా ఈ మూడు నియోజకవర్గాల్లో పోటీ విషయంలో ఎవరు అనేది ఒక క్లారిటీ లేదు. పాడేరు నుంచి పోటీ చేయడానికి విశ్రాంత ఐఏఎస్ అధికారి బాబురావు నాయుడు గారు రెడీ అయ్యారు. కానీ ఫైనాన్షియల్గా వెనుకబాటు అని చెప్పి ఆయన పక్కన పెడుతున్నారు. అంటే కొన్ని కొన్ని అంతర్గత కారణాలు ఉన్నాయి. సో మొదటి నుంచి కూడా ఇక్కడ ఉన్న సాంప్రదాయ రాజకీయ వాదన యాంటీ టీడీపీ ఉన్నప్పుడు, కాంగ్రెస్ వైపు ఉన్నప్పుడు, ఆ తర్వాత అదే ఓట్ బ్యాంక్ వైసీపీకి షిఫ్ట్ అయింది. సో ఆ మధ్యలో గ్యాప్ని ప్రభుత్వం ఇప్పుడు ప్రభుత్వ వ్యతిరేకతని తెలుగుదేశం పార్టీ వాడుకోవడంలో ఫెయిల్ అయింది. అది మాత్రం వాస్తవం. ఆ నియో ఈ నియోజకవర్గాల్లో మొత్తం ఈ జిల్లా మొత్తం మీద మనోళ్ళు నాలుగు వేల రెండు వందల మందితో మాట్లాడారు. నాలుగు వేల రెండు వందల శాంపిల్స్ తీసుకుంటే అందులో రెండు వేల ఏడు వందల మంది ప్రభుత్వం వైపే ఉన్నారనమాట. ఒక రకంగా అంటే అంత వేరియేషన్ ఉంది. ఒక్క అంత గ్రౌండ్ లెవెల్లో, ఫీల్డ్ లెవెల్లో అరకులో కాస్త బాగుంది తప్ప మిగిలిన రెండు చోట్ల అయితే మాత్రం బాగా టీడీపీ బలహీనంగా ఉందనేది చెప్పుకోవచ్చు. సో అందుకే ఈ మూడు నియోజకవర్గాలు వైసీపీ ఎడ్జ్, ఒక్క అరకు మాత్రం అవకాశాలు ఉంటాయి. కొంచెం హోరాహోరీ టఫ్ ఫైట్ అయితే ఉంటుంది అనేది చెప్పుకోవచ్చు. Thank you.